శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి సహాయ సహకారాలతో అన్ని ఏర్పాట్లను చేసినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి గొల్లవారి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వెలసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో గోడ పత్రిక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramareddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామరెడ్డి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గోడ పత్రిక ఆవిష్కరించి మాట్లాడుతూ మార్కాపురం ప్రజల విలవేల్పు చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలు పదకొండవ తేదీ నుండి ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం తెల్లవారుజామున స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుందన్నారు. అదేవిధంగా బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు స్వామివారు ప్రత్యేక వాహనంపై భక్తులకు దర్శనమిస్తున్నట్లు తెలిపారు. ఇరవై ఒకటవ తేదీ రథోత్సవం సందర్భంగా నాలుగు మాడ వీధులలో స్వామివారిని ఘనంగా ఊరేగింపు నిర్వహించడం. ఈ కార్యక్రమంలో మార్కాపురం నియోజకవర్గమే కాకుండా ఇతర ప్రాంతాల నుండి తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు, ఆపనాచార్యులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మార్కాపూర్ ప్రజలందరి విలవేల్పు మన లక్ష్మీ చెన్నకేశవ స్వామి గారి బ్రహ్మోత్సవాల కార్యక్రమము ప్రారంభం కాబడుతూ కాబోతా ఉంది. రేపు పన్నెండవ తేదీ తెల్లవారితే పదమూడవ తేదీ తెల్లవారుజామున తరంబ్రాల కార్యక్రమంతో స్వామివారి కళ్యాణ మహోత్సవంతో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతాయి. అలాగే రోజు వివిధ వాహనాల్లో పురవీధుల్లో మన మార్కాపూర్ మాడవీధుల్లో స్వామివారు ప్రతిరోజు మన మార్కాపూర్ ప్రజల ప్రజలందరి సంక్షేమం కోసం పర్యటిస్తూ అన్ని సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుద్ది. ఇరవై ఇరవై మూడవ తేదీ ఇరవై ఒకటవ తేదీ స్వామివారి స్వామివారి రథోత్సవంతో ఈ వేడుక కార్యక్రమాలు జరుగుతాయి. కావున యావన్ మంది భక్తులు మొత్తం మన మార్కాపూర్ పరిసర ప్రాంత ప్రజలే కాకుండా యావన్ మంది భక్తజనం ఈ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కరుణా కటాక్షాలకు కృపకి పాత్రలవుతారని యావన్ మంది ప్రజలను కోరుతా ఉన్నాను.